మీదే భాష అండి అని అడిగినప్పుడు నేను తెలుగువాడిని అని చెప్తాను. కానీ చెప్పిన ప్రతిసారి ఆ పలుకులో ఒక చిన్న గర్వం ఉంటుంది చూడండి, ఆ గర్వం పేరే NTR.
ఏ స్థాయి గురించి మాట్లాడినా ఆ స్థాయి అన్నిటికీ కన్నా చాలా పెద్ద వ్యక్తి, ఒక పెద్ద పేరు, మనకి ఒక గుర్తింపు ఇచ్చిన వ్యక్తి, the great legend N T Rama Rao గారు.
ఒక నటుడుగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు గుండెల్లో ఒక దేవుడు లాంటి మనిషి NTR గారు.
మన తెలుగు వాళ్ళంటే మద్రాసి మద్రాసి అని వారు. కానీ రామారావు గారు వచ్చిన తర్వాత నేను తెలుగువాడిని అని ప్రపంచాన్ని చాటుకున్న మహనీయుడు ఎన్టీ రామారావు గారు.
సోషల్ ఇంజనీరింగ్ చేసిన మొదటి వ్యక్తి. ఒక అన్న చెల్లి బంధం ఎలా ఉండాలి, ఏ బంధం కావాలన్నా ఎత్తుకుంటే ఆయన సినిమాల్లో ఉంటది.
పెద్ద ఎత్తున ఉప్పెన వస్తే కొన్ని వేల మంది చనిపోతే రాష్ట్రమంతా తిరిగి జోలి బట్టి ఆయన ఇచ్చే డబ్బులే కాకుండా అందరి దగ్గర కలెక్ట్ చేసి ఇచ్చిన మహానాయకుడు.
జై NTR, జై NTR, జై బాలయ్య.